రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఏదైతే ఉద్యోగులకు సంబంధించి జీతాల పెన్షన్లు చెల్లించాలి కదా, అందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే మరొక ఐదు వేల కోట్ల రుణాలు సమీకరించడానికి ప్రభుత్వం అయితే ట్రై చేస్తూ ఉందన్నమాట. అవి జీతాలకు ఇస్తారా, దేనికి వాడతారా అనేది ముందుగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉద్యోగులకు సంబంధించి ఇవ్వాలి ఆల్రెడీ, ఎందుకంటే మిగిలిన అన్ని కూడా కార్యక్రమాలు అయితే పూర్తయినాయి, సామాజిక పెన్షన్లు అయితే కంప్లీట్ అయింది కాబట్టి ఉద్యోగులకు సంబంధించి ఈ డబ్బులు అయితే ఉపయోగిస్తారని తెలుస్తుంది. ఐదు వేల కోట్లు రుణ సమీకరణకు ప్రభుత్వం ప్రయత్నాలు అయితే చేస్తూ ఉందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం మరో ఐదు వేల కోట్ల మేర రుణాలు సమీకరించబోతుంది. వచ్చే మంగళవారం రిజర్వ్ బ్యాంక్ నిర్వహించే సెక్యూరిటీల వేలంలో పాల్గొని రుణాలు తీసుకుంది. ఆరేళ్ల కాల పరిమితితో తిరిగి చెల్లించేలా పదిహేను వందల కోట్లు, ఎనిమిదేళ్ల కాల పరిమితితో మరో పదిహేను వందల కోట్లు, తొమ్మిదేళ్ల కాల పరిమితితో రెండు వేల కోట్లు అయితే తీసుకుంటున్నారు. ఇవి దేనికి ఉపయోగిస్తారు అనేది ఇంకా మనకు క్లారిటీ అయితే లేదు. కానీ ఇటీవల చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఖచ్చితంగా ఒక డిఏ అయితే విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. మరి దానికి సంబంధించి ఏమైనా ఉపయోగిస్తారా ఏంటని చూడాలి, ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనకి ఎటువంటి పథకాలు అయితే లేవన్నమాట. సో అది మనకు ప్రజెంట్ ఇప్పుడు వరకు ఉన్న తాజా సమాచారం అయితేనే. సో ఇది ప్రజెంట్ ఉద్యోగులకు సంబంధించి అయితే మ్యాక్సిమం ఈ డబ్బులు వచ్చే లోపల ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి చాలామందికి అయితే జీతాల పెన్షన్లు అయితే ఇంకా జమ అయితే చేయాలన్నమాట. అవి ఇంకా జమ అయితే కాలేదు. సో వాటికి ఏమన్నా ఉపయోగిస్తారో చూడాలి మరి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.